కనుచూపు మేరలోన ఏ ఆశ లేని వేళ, ఎటు తోచకాలోన నే కృంగియున్న వేళ, నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా కన్నీరంతా తుడిచి నీ కౌగిట దాచావు. నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా కన్నీరంతా తుడిచి నీ కౌగిట దాచావు. మొదలు పెట్టిన కార్యం మధ్యలో ఆగిపోగా, బెదిరిపోయిన హృదయం బేలగా మారిపోగా. మొదలు పెట్టిన కార్యం మధ్యలో ఆగిపోగా, బెదరిపోయిన హృదయం బేలగా మారిపోగా. పని పూర్తి చేయగా బలము లేని వేళ, పని పూర్తి చేయగా బలము లేని వేళ, నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా ఆటంకాలన్నిటినీ యేసు తొలగించావు. నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా ఆటంకాలన్నిటినీ యేసు తొలగించావు. శ్రమలు తెచ్చిన దుఃఖం శాంతినే దోచుకోగా, బెదరిపోయే ఆశల సౌధం నా గొంతు మూగబోగా. శ్రమలు తెచ్చిన దుఃఖం శాంతినే దోచుకోగా, బెదరిపోయే ఆశల సౌధం నా గొంతు మూగబోగా. స్తుతి పాట పాడగా స్వరము రాని వేళ, స్తుతి పాట పాడగా స్వరము రాని వేళ, నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా నోటను నూతన గీతం యేసు పలికించావు. నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా నోటను నూతన గీతం యేసు పలికించావు. కనుచూపు మేరలోన ఏ ఆశ లేని వేళ, ఎటు తోచకాలోన నే కృంగియున్న వేళ, నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా కన్నీరంతా తుడిచి నీ కౌగిట దాచావు. నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా కన్నీరంతా తుడిచి నీ కౌగిట దాచావు.